ద్వారకా తిరుమల చిన్న తిరుమలేసుని దివ్య పవిత్రోత్సవాలు పదిహేడున ప్రారంభం కానున్నాయి. ఈ ఉత్సవాలు ఈ నెల ఇరవైవ తేదీ వరకు కొనసాగుతాయి. ఏడాది పొడవునా ఆలయంలో తెలిసి తెలియక జరిగిన దోషాల నివారణ కోసం ప్రతి ఏడాది పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఉత్సవాల్లో భాగంగా పదిహేడవ తేదీ సాయంత్రం అంకురార్పణ, పద్దెనిమిదిన పవిత్రాదివాసం, పంతొమ్మిదిన పవిత్రారోపణ జరుగుతాయి. ఇరవైన నిర్వహించే మహాపూర్ణాహుతితో ఉత్సవాలు ముగుస్తాయని ఈవో త్రినాథరావు తెలిపారు. ఉత్సవాల నేపథ్యంలో శ్రీవారి నిత్యార్జిత కళ్యాణాలు, ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నట్లు చెప్పారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారికి ప్రతి నెలా పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. ఈ నేపథ్యంలో గిరి ప్రదక్షిణకు రహదారిని నిర్మిస్తున్నారు. ఆలయం వద్ద ప్రారంభమయ్యే గిరి ప్రదక్షిణ పెద్ద కొత్తపల్లి, చిన్న కొత్తపల్లి, గంగపేరూరు చెరువు కట్ట, రాజుగుంటపల్లి చేరుకుంటుంది. స్వల్ప విరామం తర్వాత అక్కడి నుంచి సీతాపురం, రాచపల్లి, సాలాబాద్, మలకాటపల్లి మీదుగా తిరిగి ఆలయానికి చేరుకుంటుంది. దీంతో గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది.